కష్టపడి ఈ మెటీరియల్ని మీకోసం తయారు చేయడం జరిగింది. కనుక మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఏడవ తరగతి సాంఘిక శాస్త్రం పాఠం రాష్ట్ర శాసనసభ చట్టాల తయారీ. ఇప్పుడు మనకు రాజులు, యోధులు లేరు. డెబ్బై ఏళ్ల క్రితమే మనం బ్రిటిష్ వారి నుండి స్వాతంత్ర్యం పొందాం. మనల్ని మనం ఎలా పరిపాలించుకుంటున్నాం? పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, ముఖ్యమంత్రులు, మంత్రులు, ఉన్నతాధికారుల గురించి మీకు తెలిసే ఉంటుంది. వారు ప్రాచీన కాలం నాటి రాజుల వంటివారా? వారు వారికి ఇష్టమైనవి చేస్తారా? చేయరు. ఆధునిక ప్రభుత్వాలు చట్టాల ప్రకారం నడుస్తాయి. చట్టాలకు ఎవరూ అతీతులు కారు. చట్టాలకనుగుణంగా మంత్రులు, అధికారులు వ్యవహరించాలి. కాని ఆ చట్టాలను ఎవరు, ఎలా తయారు చేస్తారు? అవి పాలకుల కోరికల ప్రకారం తయారవుతాయా? కాదు. వాటిని శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు చేస్తారు. ఈ సంస్థలు చట్టాలు ఎలా తయారు చేయాలో భారత రాజ్యాంగం సూచిస్తుంది. ఈ రాజ్యాంగ నియమాల ప్రకారమే చట్టాలు తయారు చేస్తారు. ఈ పాఠంలో రాష్ట్ర శాసన సభలో చట్టాలు ఎలా తయారు చేస్తారో విపులంగా తీసుకుందాం. హైదరాబాదు, మార్చి ఇరవై ఏడు. బహిరంగ ప్రదేశాలలో, ప్రభుత్వ రంగ సంస్థలలో, ప్రభుత్వ ఆఫీసులు, ప్రభుత్వ వాహనాలలో పొగతాగడాన్ని నిషేధిస్తూ బుధవారం నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ బిల్లును ప్రవేశపెట్టింది. ఈ చట్ట ఉల్లంఘనకు పాల్పడినట్లయితే ఒక వంద రూపాయల నుండి ఒక వెయ్యి రూపాయల వరకు జరిమానా కూడా విధించడానికి అవకాశం కల్పించింది. దీనికి సంబంధించి ప్రతిపక్ష సభ్యులు ఈ కింది సూచనలను చేశారు. విద్యాసంస్థలకు ఒక వంద మీటర్లు దూరంలో సిగరెట్ల అమ్మకాన్ని నిషేధించడం, మా ప్రత్యేక ప్రతినిధి పద్దెనిమిది ఏళ్ల లోపు వాళ్లకు సిగరెట్లు అమ్మడాన్ని నిషేధించడం, సిగరెట్ల అమ్మకాల ప్రకటనల మీద నిషేధం విధించడం వంటి సూచనలను చేశారు. మరికొందరు ఇది పొగాకు రైతుల, కిల్లీ దుకాణదారుల జీవితాల మీద ప్రభావాన్ని చూపిస్తుందని వాదించారు. మంత్రి వారి అనుమానాలను కొట్టిపారేశారు. సిగరెట్లు ప్రజల ఆరోగ్యం మీద చూపే దుష్ప్రభావాల వల్ల నవంబర్ రెండు రెండు వేల ఒకటి నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ చట్టం చేయడం అవసరమని మంత్రి చెప్పారు. బహిరంగ ప్రదేశాలలో, ప్రభుత్వ సంస్థలలో, ప్రభుత్వ వాహనాలలో పొగతాగడం నిషిద్ధం, పొగతాగకూడదు అనే బోర్డులను ఉంచడానికి సంబంధించిన సెక్షన్లు ఐదు, ఆరు, పదిలను ఉల్లంఘిస్తే అటువంటి వారికి ఒక వంద రూపాయల జరిమానా, రెండో తప్పుకు రెండు వందలు రూపాయల నుంచి ఐదు వందలు రూపాయల వరకు జరిమానాను విధించి శిక్షించవచ్చు. మార్చి ఇరవై ఏడు రెండు వేల రెండు ద హిందూ ఆంగ్ల దినపత్రిక నుంచి తీసుకున్నది.
దిగువ సభను శాసనసభ అని, ఎగువ సభను శాసన మండలి అని అంటారు. ప్రస్తుతం కొన్ని రాష్ట్రాలలో మాత్రమే రెండు సభలున్నాయి. శాసనసభ రాష్ట్రానికి చట్టాలు చేయడంలో ఈ సభ చాలా కీలకమైనది. రాష్ట్ర సంక్షేమం కోసం అనేక నిర్ణయాలను తీసుకోవటంలో, విధానాల రూపకల్పనలో, వాటి అమలులో రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహిస్తాయి. రాష్ట్ర శాసన సభ్యులను పంచాయతీ సభ్యులలాగే రాష్ట్ర శాసన సభ్యులను కూడా ప్రజలే ఎన్నుకుంటారు. ప్రతి రాష్ట్రంలో చట్టసభలు ఏర్పాటు చేసుకోవడానికి భారత రాజ్యాంగం వీలు కల్పించింది. ప్రతి రాష్ట్రం గవర్నర్ ఒకటి లేదా రెండు సభలతో కూడిన చట్టసభలు కలిగి ఉంది. శాసనసభ సభ్యులు ఒక్కొక్కరు ఒక్కొక్క నియోజకవర్గం నుండి ఎన్నికవుతారు. రాష్ట్రంలో ఈ నియోజకవర్గాల సంఖ్య అక్కడి జనాభా మీద ఆధారపడి ఉంటుంది. ఈ విధంగా మన రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలున్నాయి. తెలంగాణలో ఒక్కొక్క నియోజకవర్గంలో సుమారు ఒక లక్ష డెబ్బై వేలు మంది ఓటర్లు ఉన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన స్త్రీ, పురుషులందరికీ ఓటు హక్కు ఉంది. వీరు తమ పేర్లను తాము నివసించే ప్రాంతంలో ఓటర్లుగా నమోదు చేసుకుంటారు. ఒక నియోజకవర్గంలోని ఓటర్లందరూ ఓటు వేసి తమ ప్రతినిధిని అసెంబ్లీకి ఎన్నుకుంటారు. ఒక్కొక్క నియోజకవర్గంలో అనేక గ్రామాలు, పట్టణాలు, నగరాలు ఉంటాయి. హైదరాబాద్ వంటి పెద్ద నగరం పదమూడు నియోజకవర్గాలుగా విభజింపబడి ఉంది. తెలంగాణ పటాన్ని చూడండి. ఎక్కువ జనాభా ఉన్న జిల్లాలలో ఎక్కువ నియోజకవర్గాలు, తక్కువ జనాభా ఉన్న జిల్లాల్లో తక్కువ నియోజకవర్గాలు ఉండడం మనం గమనించవచ్చు. ఎమ్మెల్యే ఎన్నిక సాధారణంగా రాష్ట్ర శాసనసభ ఎన్నికలు ప్రతి ఐదు సంవత్సరాలకొకసారి జరుగుతాయి. ఎన్నికల సంఘం అన్ని రాష్ట్రాలలో ఈ ఎన్నికలను నిర్వహిస్తుంది. శాసనసభకు పోటీ చేయదలుచుకున్నవారు ఈ ఎన్నికలలో పోటీ చేస్తారు. అనేక రాజకీయ పక్షాలు తమ అభ్యర్థులను ఎన్నికలలో నిలబెడతాయి. ఏ రాజకీయ పక్షానికి చెందనివారు కూడా స్వతంత్ర అభ్యర్థులుగా నిలబడవచ్చు. వీరిని స్వతంత్ర అభ్యర్థులు అని అంటారు. ఈ ఎన్నికలలో పోటీ చేయడానికి అర్హతలు: భారతదేశ పౌరులై ఉండాలి, ఇరవై ఐదు సంవత్సరాల వయస్సు దాటి ఉండాలి, ఎలాంటి లాభదాయకమైన ప్రభుత్వ పదవులలో ఉండరాదు, చట్టం నిర్దేశించిన ఇతర అర్హతలు కలిగి ఉండాలి. ఎన్నికలలో రాజకీయ పక్షాలు ప్రధాన పాత్రను పోషిస్తాయి. అన్ని రాజకీయ పక్షాలు తమ ఎన్నికల ప్రణాళికా పత్రాన్ని, ఎలక్షన్ మేనిఫెస్టో ప్రకటిస్తాయి. అంటే తాము ఏ ఏ కార్యక్రమాలను భవిష్యత్తులో చేపడతారో, ఏ ఏ వాగ్దానాలను తమ నియోజకవర్గ ప్రజలకు చేస్తారో వివరిస్తారు. అభ్యర్థులు, వారిని బలపరిచేవారు సభలను నిర్వహిస్తూ లేదా ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని చేపడతారు. ఎన్నికల రోజున ప్రజలు ఒకరి తర్వాత మరొకరు ఓటు వేస్తారు.
పోలింగ్ బూత్ అధికారి ఓటర్ల గుర్తింపు కార్డు, ఐడెంటిటీ కార్డ్ పరిశీలిస్తారు. సాధారణంగా ఓటర్లందరికీ ఎన్నికల కమిషన్ గుర్తింపు కార్డులను జారీ చేస్తుంది. ఈ కార్డులను ఆ అధికారికి చూపించాలి. ఓటర్లు తాము ఎవరికి ఓటు వేసేది చెప్పకూడదు. ఓటు చాలా రహస్యంగా వేయాలి. ఎన్నికల సంఘం ఓట్లు వేయడానికి బ్యాలెట్ బాక్సులను గాని, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లను గాని ఉపయోగిస్తుంది. ప్రభుత్వం ఏర్పాటు. ఎన్నికల తర్వాత ఏం జరుగుతుంది? పట్టిక చూడండి. శాసనసభ ఎన్నికల తర్వాత ఫలితాలను చూపిస్తుంది. రాజకీయ పార్టీ ఏ డెబ్బై ఐదు స్థానాలను గెలుచుకోగా మొత్తం స్థానాలలో సగం కన్నా ఎక్కువ స్థానాలను గెలుచుకున్న పార్టీకి మెజారిటీ ఆధిక్యం వచ్చినట్లు భావించవచ్చు. ఏవైనా చట్టాలు చేయవలసి వచ్చినప్పుడు సగం పైగా సభ్యులు దాన్ని సమర్థించే వీలు ఉంటుంది. మెజారిటీ వచ్చిన పార్టీ పై పట్టిక ప్రకారం రాజకీయ పార్టీ ఏ సభ్యులు తమలో ఒకరిని నాయకుడిగా ఎన్నుకుంటారు. గవర్నరు ఆ నాయకుణ్ణి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నియమిస్తారు. తమ పార్టీ శాసనసభ్యుల శాసనమండలి సభ్యులలో నుంచి కొందరిని ముఖ్యమంత్రి మంత్రులుగా ఎంపిక చేస్తారు. ఈ మంత్రులు ముఖ్యమంత్రితో కలిసి కేబినెట్ లేదా మంత్రిమండలిగా ఏర్పడతారు. ఈ మంత్రిమండలి కేబినెట్నే ప్రభుత్వం అని కూడా పిలుస్తారు. చట్టాలను, అభివృద్ధి పథకాలను అమలు చేయడానికి, శాసనసభలో కొత్త చట్టాలను చేసి అమలు చేయడానికి ఈ మంత్రిమండలి బాధ్యత వహిస్తుంది. ఏ కారణం వల్ల అయినా ఏ పార్టీకైనా సగం కంటే ఎక్కువ మెజారిటీ రానప్పుడు రెండు లేదా అంతకన్నా ఎక్కువ రాజకీయ పక్షాలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయి. దాన్ని సంకీర్ణ ప్రభుత్వం అంటారు. మంత్రిమండలి. మంత్రిమండలిలోని సభ్యులకు ముఖ్యమంత్రి వివిధ శాఖలను కేటాయిస్తారు. ఒకరిని ఆర్థిక శాఖ మంత్రిగా, మరొకరిని విద్యాశాఖ మంత్రిగా లేదా గృహమంత్రిగానో హోమ్ మినిస్టర్ నియమిస్తారు. తమ శాఖలకు సంబంధించి మంత్రులు విధాన నిర్ణయాలను పోలీసాయిస్ నిర్దేశిస్తారు. ఈ విధానాలను నియమ నిబంధనల ప్రకారం ఆయా శాఖల అధికారులు అమలు చేస్తారు. ఈ విధి విధానాలను, ప్రణాళికలను తయారుచేసి చట్టసభలో ప్రవేశపెట్టి ఆమోదింపజేసే వరకు మంత్రివర్గం బాధ్యత వహిస్తుంది. చట్టసభ ఆమోదం పొందిన తర్వాత ఆ శాఖాధికారులు ప్రభుత్వ విధానాలను, ప్రణాళికలను అమలుపరచడానికి అవసరమైన నిబంధనలను, విధి విధానాలను రూపొందించి అమలుపరుస్తారు. సాధారణంగా తమ తమ శాఖల విధి విధానాలను ఆ మంత్రులు స్వతంత్రంగా నిర్ణయించిన కీలకమైన నిర్ణయాలను మాత్రం మంత్రిమండలి సభ్యులందరూ కలిసి నిర్ణయిస్తారు. కాబట్టి ఏదైనా తప్పు జరిగితే దానికి ఆ మంత్రివర్గమంతా ముఖ్యమంత్రితో కలిసి బాధ్యత వహిస్తుంది. అదే విధంగా మంచి నిర్ణయాలు చేసినప్పుడు కూడా ఆ గొప్పతనాన్ని అందరి సమష్టి కృషిగా భావిస్తారు. రాష్ట్ర శాసనసభ.
శాసనసభ్యులు అందరూ కలిసి తమలో ఒకరిని సభకు అధ్యక్షులుగా స్పీకర్ ఎన్నుకుంటారు. ఈయన సభలను సమావేశపరుస్తారు. ఈయన ఈమె సభలో ఏ ఏ సమస్యలను ఎవరు ఎప్పుడు ప్రవేశపెట్టాలి, ఎవరి తర్వాత ఎవరు మాట్లాడాలి వంటి విషయాలను నిర్ణయిస్తారు. తన నిర్ణయాలను అతిక్రమించి వ్యవహరించే వాళ్లను దండించే అధికారం అధ్యక్షుడికి ఉంది. పైన పేర్కొన్నట్లు ప్రభుత్వం చేసే అన్ని చట్టాలు, విధానాలు, విధించే పన్నులు అసెంబ్లీ ఆమోదం పొందాలి. ఆమోదించే ముందు అసెంబ్లీ సభ్యులు ఆయా అంశాలను లోతుగా చర్చించి తమ అభిప్రాయాలను వ్యక్తపరుస్తారు. లాభనష్టాలను లోతుగా చర్చిస్తారు. ఈ చర్చలన్నీ టీవీ ద్వారా, పత్రికల ద్వారా ప్రజలకు తెలియవస్తాయి. శాసనసభ్యులు తమ నియోజకవర్గ ప్రజలు ఎదుర్కొనే సమస్యలను ఎప్పటికప్పుడు సభ దృష్టికి తీసుకువస్తారు. సంబంధిత మంత్రులు ఆయా సభ్యులు అడిగిన సమస్యలకు అవసరమైతే విచారణ జరిపి సమాధానాలు ఇస్తారు. మంత్రులు వ్యక్తిగతంగాను, ముఖ్యమంత్రితో సహా మంత్రిమండలి సభ్యులు సమష్టిగాను శాసనసభ్యులు సభలో అడిగే ప్రశ్నలకు సమాధానాలిచ్చే బాధ్యత వహిస్తారు. ఒకవేళ మంత్రి ఇచ్చే సమాధానం సంతృప్తికరంగా లేకపోతే ప్రతిపక్ష సభ్యులు మంత్రిని రాజీనామా చేయమని ఒత్తిడి చేస్తారు. Making of law. శాసనసభలు చట్టాలను ఏ విధంగా చేస్తాయి? సాధారణంగా శాసనసభలో సంఖ్యాబలం ఉన్న అధికారపక్షం చట్టాలు చేస్తుంది. కొన్నిసార్లు ఏ పార్టీ సభ్యుడైనా ఒక చట్టం చేయమని సభలో ప్రజల మద్దతు పొందితే అది సభ ఆమోదం పొందుతుంది. చట్టాలు ఎలా రూపొందించబడతాయో వివరంగా చూద్దాం. సభ ఆమోదం పొందకముందు చట్టాన్ని బిల్లు అంటారు. ఉభయ సభల ఆమోదం పొందిన బిల్లు గవర్నర్ ఆమోదం కూడా పొందిన తర్వాత చట్టంగా మారుతుంది. దాన్ని శాసనసభ చేసిన శాసనం యాక్ట్ అంటారు. బిల్లు రూపంలో సభలో ప్రవేశపెట్టి సంబంధిత మంత్రి సవివరంగా వివరిస్తారు. ఇక్కడ చాలా లోతుగా చర్చ. తెలంగాణ శాసన మండలి. తెలంగాణ శాసన మండలి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లు ఒకే రాష్ట్రంగా ఉండేవి. ఆంధ్రప్రదేశ్ చట్టసభలో రెండు సభలుండేవి. రెండవదానిని శాసన మండలి అంటాం. ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఏర్పాటు చేయబడి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు పనిచేసి మళ్లీ రెండు సున్నా సున్నా ఏడులో ఏర్పాటై పనిచేస్తోంది. ఇది శాశ్వత సభ. తెలంగాణ శాసన మండలిలో నలభై మంది సభ్యులు కలరు. ఈ సభ్యులను ఆరు సంవత్సరాల కాలానికి ఎన్నుకుంటారు. వీరిలో ఒకటి బై మూడు వంతు సభ్యులు ప్రతి రెండు సంవత్సరాలకు సభ్యత్వ విరమణ చేస్తారు. వీరినే శాసనమండలి సభ్యులు ఎమ్మెల్సీ అని అంటారు.
ఈ సభకు పోటీ చేయడానికి భారత పౌరులై ఉండాలి, ముప్పై సంవత్సరాల వయసు నిండి ఉండాలి. ఎలాంటి లాభదాయకమైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పదవులను కలిగి ఉండకూడదు. ఇంతేగాక పార్లమెంటు నిర్ణయించిన ఇతర అర్హతలు కలిగి ఉండాలి. ఒకటి బై మూడవ వంతు అంటే పద్నాలుగు మందిని శాసనసభ్యులు ఎన్నుకొంటారు. ఒకటి బై మూడవ వంతు అంటే పద్నాలుగు మంది స్థానిక సంస్థలైన పంచాయతీలు, మున్సిపాలిటీల నుండి ఎన్నికైన వాళ్లు ఎన్నుకొంటారు. ఒకటి పన్నెండవ వంతు అంటే ముగ్గురిని మూడు పట్టభద్రులు ఎన్నుకొంటారు. ఒకటి పన్నెండవ వంతు అంటే ముగ్గురిని మూడు ఉపాధ్యాయులు ఎన్నుకొంటారు. ఒకటి ఆరవ వంతు అంటే ఆరుగురిని ఆరు గవర్నరు నామినేట్ చేస్తారు. రాష్ట్రంలో ఏ చట్టం చేయాలన్న రెండు సభల ఆమోదం తప్పనిసరి. గవర్నరు రాష్ట్ర గవర్నరును భారతదేశ రాష్ట్రపతి నియమిస్తారు. భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం పనిచేసేలా చూడడం గవర్నరు బాధ్యత. గవర్నరు ముఖ్యమంత్రిని రాజ్యాంగబద్ధంగా నియమిస్తాడు. మంత్రి మండలి సభ్యులను మాత్రం ముఖ్యమంత్రి సలహా ప్రకారం నియమిస్తారు. భారత రాజ్యాంగం గవర్నర్కు రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాలలో కార్యనిర్వహణాధికారాలను కల్పించింది. రిజర్వేషన్ల పద్ధతి. దళితులు, ఆదివాసీలు వంటి బలహీన వర్గాల ప్రజలు ఎన్నికలలో పోటీ చేసి గెలవడం చాలా కష్టంతో కూడుకున్న పని. ఈ వర్గాల నుండి అతి కొద్దిమంది మాత్రమే పోటీ చేసి అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు. షెడ్యూల్డ్ కులాలవారి, తెగలవారి ప్రాతినిధ్యానికున్న ప్రాముఖ్యాన్ని గుర్తించిన భారత రాజ్యాంగం వీరికి కొన్ని ప్రత్యేక నియోజకవర్గాలను కేటాయించింది. స్త్రీలకు కూడా ఈ విధంగా రిజర్వేషన్లు కల్పించాలని చాలామంది అంటున్నారు. ప్రతిపక్ష శాసనసభ్యుల వైపు నుంచి తీవ్ర అభ్యంతరాలు ఎదురవుతాయి. ఒక్కొక్కప్పుడు వారు సలహాలు, సూచనలు ఇస్తారు. అధికార, ప్రతిపక్ష శాసనసభ్యులతో ఒక కమిటీ వేసి సలహాలను, మార్పులను అధ్యయనం చేయమంటారు. మార్పులు చేర్పులు జరిగిన తర్వాత ఆ బిల్లు కేబినెట్ ఆమోదం పొంది అసెంబ్లీ విధానసభ ముందుకు ఓటింగ్కు వస్తుంది. యాభై శాతం కంటే ఎక్కువ మంది ఆమోదం పొందిన తర్వాత ఆ బిల్లును రెండో సభ అయిన విధాన పరిషత్తులో ప్రవేశపెడతారు. విధాన పరిషత్తు కూడా ఆమోదిస్తే దాన్ని గవర్నర్ ఆమోదం కోసం పంపిస్తారు. గవర్నర్ ఆమోదం పొందిన తర్వాత ఆ బిల్లు చట్టంగా లేదా శాసనంగా మారి గెజిట్లో అచ్చవుతుంది. చట్టసభలో చర్చలు. ఉదాహరణగా ఊహాజనిత శాసనలో చర్చలు ఎలా జరుగుతాయో చూద్దాం.
శాసనసభ్యుడు రెండు అవును అధ్యక్ష, నా నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి ఉంది. అధికారుల పనితీరు సంతృప్తికరంగా లేదు. నీళ్ల కోసం ప్రజలు మైళ్ల దూరాలకి నడిచిపోవాల్సి వస్తోంది. పిల్లల భద్రతను పరిరక్షించుటకు భారత ప్రభుత్వం రెండు ప్రత్యేక చట్టాలను చేసింది. అవి ఒకటి బాలల లైంగిక వేధింపుల నిరోధక చట్టం రెండు వేల పన్నెండు, పోక్సో యాక్ట్ రెండు వేల పన్నెండు. ఈ చట్టం బాలలకు సంక్షేమము మరియు భద్రత కల్పిస్తుంది. రెండు బాల నేరస్తుల న్యాయ చట్టం రెండు వేల పదిహేను. ఈ చట్టం బాల నేరస్తులకు పరిరక్షణ మరియు న్యాయరక్షణను అనాథలు, ఇతరులు కల్పిస్తుంది. వారికి విద్య, వైద్యం, పౌష్టిక ఆహారం మరియు కౌన్సిలింగ్ అందించి సమాజంలో వారికి నిర్మాణాత్మక పాత్రను నిర్వహించునట్లు సహాయపడుతుంది.